జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 936వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు వైకుంఠరాజ మహిషి. ఓం వైకుంఠరాజ మహిష్యై నమః. ఇది మంత్రరూపం. వైకుంఠరాజు అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆయనకు పట్టమహిషి. వికుంఠ అనే ఒక తల్లికి ఒక మన్వంతరంలో పుట్టాడు కాబట్టి ఆయన పేరు వైకుంఠుడు అన్నమాట. విగతా కుంఠ నాశోస్యహ అని కూడా ఇంకొక అర్థం, రెండవ అర్థం. అంటే ఎప్పటికీ కూడా నాశనం లేనటువంటి వాడు అని అర్థం. వికుంఠము అంటే ఏంటంటే మరొక అర్థం జ్ఞానము అర్థం, జ్ఞానము కలిగినటువంటి జ్ఞాని అని అర్థం. వికుంఠము అంటే హృదయ ఆకాశం, హృదయాకాశంలో నివసించేటటువంటి స్వామి అని అర్థం. ఐదవ అర్థం, ఇన్ని అర్థాలు ఉన్నాయి. ఐదవ అర్థం వికుంఠానాం జీవానామయం నియంత జ్ఞానదోవా. వికుంఠలు అనేటటువంటి జీవుడు అంటే జీవుల్ని నియమించేటటువంటి వాడు, జ్ఞానప్రదాత అయినటువంటి వాడు. వైకుంఠో విష్ణురశ్రవాహ అని నామం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం వైకుంఠరాజమాహిష్యై నమః. అలాంటి స్వామికి ఇల్లాలు. ఓం వైకుంఠరాజమాహిష్యై నమః. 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 ఓం శ్రీ I నమః. జై శ్రీకృష్ణ.